జీవిత సత్యాలు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంతవరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించటమే. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చేయాలన్నా మిగిలింది ఈరోజే. నవ్వండి, నవ్వించండి, ప్రేమని పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా జీవించండి. పుట్టినప్పుడు ఏడుస్తావు, అది జననం. ఆయువు తీరాక ఏడిపిస్తావు, అది మరణం. ఈ రెండిటి మధ్యలో నీ ప్రవర్తనతో ఎంతమందిని ఏడిపించకుండా బతుకుతావో అదే జీవితం. మనిషికి గొప్ప ఆభరణం వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వ విలువ మన జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. అందుకే ఎన్నడూ ఆ ఇలువను చేజార్చుకోవద్దు. ఎదుటి మనిషి కన్నీరు తుడవడానికి రక్త సంబంధమో, స్నేహబంధమో, పేగుబంధమో ఉండాల్సిన అవసరం లేదు. పిడికెడు గుండెలో చిటికెడు మానవత్వం ఉంటే చాలు. అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి వ్యక్తి మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండటం. అది లేనప్పుడు ఎంత వయసు ఉన్నా, అనుభవం ఉన్నా వ్యర్థం. మాయాజూదం ఆడిన శకునిని 101 మంది కౌరవులు మెచ్చుకున్నారు. కానీ 5 మంది పాండవులకి అది నచ్చలేదు. ఎందుకంటే మంచి చేసేవాని కంటే మోసం చేసేవాడినే ఎక్కువగా ఇష్టపడతారు. మంచి కన్నా మోసంకి ఉన్న బలం అటువంటిది. ఆయుధం లేకున్నా చంపేది నాలుక. బతికి ఉన్న శిలను చేసేది మోసం. తెలివైన వాడిని పిచ్చివానిలా చేసేది ద్రోహం. వీటితో జాగ్రత్త సుమా! బతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానబెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు. తప్పుకుంటే రాయిలానే మిగులుతావు.
ఇవే మరి ఈరోజు జీవిత సత్యాలు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you friends.